అందరూ కూడా దేవుని యెడల భయభక్తులతో ఉండాలని ముందుకు వెళుతూ ఉంటాం. కానీ మన యొక్క పరిస్థితులు, మన యొక్క స్థితిగతులను బట్టి దైవాశీస్సులు, దేవుని కృప మన మీదకు వస్తూ ఉంటుంది. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం చదువుతారు.
మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనములో అబ్రాహాము ఎండవేళ గుడారపు ద్వారము
మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమునొద్ద కూర్చుండియుండెను. అబ్రహాము గుడారపు ద్వారము యొద్ద కూర్చుండి ఉండెను. పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చదువుతారు.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుని
ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు లోతు గవిని యొద్ద కూర్చుండి ఉండెను. అబ్రహాము ఇంటి వాకిట, ఇంటిలో, ఇంటి దగ్గర కూర్చుండి ఉండెను. లోతు గవిని యొద్ద, గవిని యొద్ద, గవిని యొద్ద. ఒక అయ్యా ఇంటి దగ్గర కూర్చున్నాడు, ఒక అయ్యా గవిని యొద్ద అంటే రచ్చబండ. మనకి ఇంకా అర్థం అవ్వాలంటే మన చెట్టు కాడ కూర్చున్నాడు అంతే. ఒకరు ఎక్కడ కూర్చున్నారు? ఇంట్లో కూర్చుని ఉన్నాడు. ఇంకొకడు ఎవరు కూర్చున్నాడు? పెద్దలతో పెత్తనాలు చేస్తూ ఇంటి దగ్గర కూర్చున్నాడు, ఆ చెట్టు దగ్గర కూర్చున్నాడు అనమాట. పెద్దలందరితోనూ రచ్చబండ దగ్గర పెత్తనాలు చేస్తూ పెద్దరకం చేయాలని, ఏదో చెయ్యాలని. ఇంటి వద్ద అబ్రహాము కూర్చుండి ఉండెను, ఇంటి దగ్గర కూర్చుండి ఉండెను, గుడారపు వాకిట కూర్చుండి ఉండెను. తన ఇంటిని కాపాడుకుంటున్నాడు. తన ఇంటి దగ్గర ఉండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంటి యొక్క బాధ్యతలు నెరవేరుస్తున్నాడు. ఇంటి దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరిని చేర్చుకుంటున్నాం, ఎవరిని చేర్చుకోవాలి. ఇంటిలో ఉన్నటువంటి భార్యను గూర్చి ఆలోచిస్తున్నాడు, ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలను గూర్చి ఆలోచిస్తున్నాడు, తనకున్నటువంటి ఆస్తి నుండి ఆలోచిస్తున్నాడు, తన కుటుంబ గౌరవం కొరకు ఆలోచిస్తున్నాడు. భవిష్యత్తులో తాను తన కుటుంబం కొరకు ఏమి చెయ్యాలో. దేవునికి స్తోత్రం. ఇంటి యొద్ద కూర్చుని ఇంట చేర్చుకుంటూ కుటుంబం కొరకు ఆలోచిస్తున్నటువంటి అబ్రహాము.
గుడారపు వాకిట కూర్చుండి. ఇంటిని గూర్చి బాధ్యత, కుటుంబాన్ని గూర్చి బాధ్యత. ఒక యజమానుడు ఇంటి దగ్గరుండి ఇంటి దగ్గరుండి మరొక యజమానుడు గవిని యొద్ద కూర్చుండి పెద్దలతో బాధ్యత లేదు, భారం లేదు, కుటుంబం కొరకు బాధ్యత లేదు, ఇంటి కొరకు బాధ్యత లేదు, ఇల్లు వదిలేశాడు, ఎక్కడో కూర్చుంటున్నాడు. దుష్టుల ఆలోచన చెప్పున పాపులు కూర్చుండు చోట అబ్రహాము ఇంటి దగ్గర కూర్చున్నాడంటే ఇంటిని కూర్చున్నటువంటి బాధ్యత అబ్రహాముకుంది, ఇంటిని కూర్చున్నటువంటి బాధ్యత ఉంది. ఇంటి వారందరూ దేవుడు తనకిచ్చినటువంటి జీవిత భాగస్వామి, దేవుడు తనకిచ్చిన గర్భఫలాలు, దేవుడు తనకిచ్చినటువంటి ఆస్తిని, దేవుడు తనకిచ్చినటువంటి భవిష్యత్తును, గత కాలంలో దేవుడు ఆలోచి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను నెమరు వేసుకుంటూ ఇంటి యొద్ద కూర్చుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము గుడారపు వాకిట కూర్చుండి ఉండెను, లోతు గవిని యొద్ద కూర్చుండి. ఎవరిల్లు ఏ విధంగా ఆశీర్వదింపబడింది? అబ్రహాము ఇల్లు ఏ విధంగా ఆశీర్వదింపబడింది? లోతు ఇల్లు ఏ విధంగా ఆశీర్వదింపబడింది? లోతుకు లోకం కావాలి, అబ్రహామునకు లోకరక్షకుడైన యేసయ్య కావాలి. చప్పట్లు కొట్టండి అందరూనే. హల్లెలూయా, హల్లెలూయా. లోతు ఇంటిలో తన తన యొక్క భార్య బిడ్డలు ఉన్నారు. అబ్రహాము ఇంటిలో తన యొక్క భార్య ఉంది, తన కుమారుడు ఉన్నాడు. ఇంటి యొద్ద కూర్చుండెను, గవిని యొద్ద కూర్చుండెను. పెత్తనాలు పెద్దరకాలు వీటి కొరకు గవిని యొద్ద ఒకరు కూర్చున్నారు. దేవా, ఈనాటికి లేగా అయ్యో భార్యనిచ్చావు, బిడ్డలను ఇచ్చావు నాయన, ఈ స్థితిని ఇచ్చావు తండ్రి అని దేవునిని స్మరిస్తూ ఇంటి దగ్గర మరొక సహోదరుడు కూర్చున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించాలి, ఎక్కడ కూర్చుంటున్నాం. బాధ్యత ఉంటే, ఎక్కడ బాధ్యత ఉంటే అక్కడ కూర్చుంటాం. అన్ని గొడవలు మనకే కావాలి.
ఎవరు నెగ్గుతారు అయ్యగారు అని నన్ను అడుగుతున్నారు. నాకే నేనే నెగ్గుతారు నెగ్గరు నాకు తెలదరా. నూట డెబ్ డెబ్బై ఐదు నూటికి డెబ్బై ఐదు పర్సెంట్ నేనే ఓడిపోయి ఓడిపోయేలాగా ఉన్నాను, నన్నే ఓడించేసేలాగా ఉన్నారు. ప్రవచనం చెప్పండి అయ్యగారు, ప్రవచనాలు అయ్యి ఆయన చిత్తం ఏదైతే అదే జరుగుతుంది, అన్నీ కావాలి. ఢిల్లీ సర్వే నూట ముప్పై నాలుగు అట కదా ఈయనకి, ఆయనకి ఇరవై ఒకటి కదా. సర్వేలు వలన ఏం అవదు. సర్వోన్నతుడైన దేవుడు ముందే ఆయన నిర్ణయించేశాడు. దేవునికి స్తోత్రం. అధికారం ఇచ్చేవాడు యేసే. చప్పట్లు కొట్టండి అందరూనే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంటిని గూర్చిన బాధ్యత, ఇంటి యొక్క అవసరాలు, ఇంట్లో వాళ్ళు గూర్చినటువంటి బాధ్యత ఉన్నది, కుటుంబాన్ని గూర్చిన బాధ్యత, బిడ్డలను గూర్చినటువంటి బాధ్యత కలిగిన వాడు కనుక ఇంటి దగ్గర ఉన్నాడు. బాధ్యత లేదు, బరువు లేదు, భారం లేదు. బజార్లో ఎక్కడో కూర్చుని ఉన్నాడటండి. బజార్లో కూర్చుని ఎవరెవరితో కూర్చున్నాడటండి? గవుని యొద్ద, సొదొమ గవుని యొద్ద పెద్దలతో కూర్చుండి ఆలోచించుచుండెను. అంత అవసరమా? నీ గొడవ అయితే నీ ఇల్లు ఏదో నువ్వు చూసుకోవాలి. కానీ బాధ్యత భారము కలిగినప్పుడే మనం గృహం వద్ద కూర్చోగలుగుతూ ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యజమాని, భర్త, తండ్రి ఇంటి దగ్గర ఉండాలి. యజమానురాలు, ఇల్లాలు గవిని దగ్గరే కాదు కూర్చోవలసినటువంటిది. దేవుని బిడ్డలు కూర్చోవలసినటువంటి స్థలాలు. దేవుని స్తోత్రం. మందిరాల్లో కూడా ఎక్కడ కూర్చోవాలో అక్కడే కూర్చోవాలి. ఒకటి కిటికీలో కూర్చున్నాడట ప్రసంగం చేస్తుంటే, ఎక్కడ అంత కుదురైన బిడ్డ మాట్లాడు, ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు. పౌలు గారు ప్రసంగం చేస్తుంటే ఒకడో కిటికీలో కూర్చున్నాడట. ఐతుకు వాడి పేరు ఏంటి? మందిరంలో ఎక్కడ పడితే ఎక్కడ కాదు, నీకు నచ్చిన చోట కాదు, నీ వచ్చేసరికి ఎక్కడ ఖాళీ ఉందో అక్కడే కూర్చోవాలి. దేవునికి స్తోత్రం. వచ్చేవారికి ఖాళీ ఉండాలి కనుక మనం ముందు వచ్చేవారు ముందు కూర్చోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము గుడారపు వాకిట కూర్చుండి ఉండెను. లోతు గవిని యొద్ద కూర్చుండి పెద్దలతో ఆలోచన చేయించుండెను. ఇద్దరు కలిసి పెరిగిన వాళ్ళే, ఇద్దరు ఇల్లు పక్క పక్కనే. ఈయనేమో ఒక స్థలంలో ఉన్నాడు, ఆయనేమో వేరే ఊర్లో ఉన్నాడు. మనం ఎక్కడ కూర్చుంటున్నాం? ఇంటి దగ్గర కూర్చుని తన బాధ్యత నెరవేరుస్తున్నాడు. ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, మన ఇంటి పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, మన పిల్లలతో ఎవరు మాట్లాడుతున్నారు, మన పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు? బాధ్యత, బాధ్యత, బాధ్యత. దేవునికి స్తోత్రం. లోతు అక్కడుండి ఎవరు ఏ జెండా పట్టుకున్నాడో, ఎవరిదే పార్టీ, ఎవడెవడికి వేస్తాడు, ఈ గొడవ చూసుకుంటాడు. ఎవరు సహోదరి సహోదరులారా, ఎక్కడ కూర్చున్నాం? బాధ్యత, బాధ్యత. ఎనిమిదో తారీఖున అనుకుంటాను, ఏంటి మహిళా దినోత్సవం జరిగింది, ఉమెన్స్ డే అంతేనమ్మా? తప్పే. మహిళా దినోత్సవం అంటే ఉమెన్స్ డే కదా. తల్లులారా, భారము కలిగిన తల్లివైతే బాధ్యతతో నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భారం ఉన్నప్పుడే బాధ్యత తెలుస్తుంది. కుమార్తెల కొరకు భారము, కుమారుల కొరకు భారము, భర్త కొరకు భారము, యజమానురాలు కొరకు భారము ఉన్నప్పుడే బాధ్యతతో మన ప్రార్థనలో వారి కొరకు మనము ప్రార్థనలు చేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘం ఎడల భారము, సంఘం ఇంకా అభివృద్ధి చెందాలి, సంఘం ఇంకా ఆశీర్వదింపబడాలి. దేవా, పదేళ్ళ నుండి గుడికి వెళ్తాను కానీ ఒక్కరిని నేను తీసుకెళ్ళకపోయి నన్ను క్షమించు. రాబోయే కొత్త సంవత్సరంలో అయినా నేను ఎవరొకరిని గుడికి తీసుకువెళ్తాను తండ్రి. బయట వారు ఎవరు కాదు ఆయన, నా ఇంట్లో నుండే ఎవరు రావట్లేదు, వారినే తీసుకెళ్తానని భారము కలిగి దేవునికి స్తోత్రం. భారము ఉన్నప్పుడే బాధ్యతలు ఎరుగుతాము. నా కూతురు, నా కొడుకు, నా భార్య, నా భర్త అనేటువంటి బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది? వారి ఎడల నీకు భారం ఉన్నప్పుడు. వారు బాగోవాలి, వారు ఆశీర్వాదకరంగా ఉండాలి, వారు దీవెనకరంగా ఉండాలి, వారు కృపకరంగా ఉండాలి, వారు అనేకులకు మార్గదర్శకులుగా జీవించాలి, నీరు కట్టు తోట వలె ఉండాలి, వారు అప్పిచ్చేవారుగా ఉండాలి, కానీ నా బిడ్డలో అప్పు చేసేవారుగా ఉండకూడదు అనేటువంటి భారము నీకు నాకు ఉన్నప్పుడు వారి కొరకు రేయి మొదటి జామున లేచి పరిశుద్ధమైన చేతులెత్తి దేవుని వైపు వారి కొరకు ప్రార్థనలు చేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భక్తిలో ఎదగాలంటే, ఆత్మీయంగా ఎదగాలంటే, దేవునిలో చేత ఆశీర్వాదం పొందాలంటే, దేవుని చేత సాక్ష్యం పొందాలంటే చదువు అవసరం లేదు. ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఇండైరెక్ట్ గా చెప్తున్నారు, ఎవరో మీరు ఆలోచించుకోండి. ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. నాకు తెలిసేసరికి ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు. ముగ్గురులో పెద్ద ఆయన వెళ్ళిపోయాడు, చిన్నోడు ఉన్నాడు, మధ్యలో వాడు ఉన్నాడు. వారి ముగ్గురులో నేను ఒక్కడే చదువుకున్నాడు, ప్రభుత్వ ఉద్యోగం చేశాడు. ప్రభుత్వ ఉద్యోగం చేసేవాడు అనారోగ్యవంతుడు అయిపోయాడు, మంచం మీద ఉన్నాడు, లేవలేకపోయాడు. చదువుకోని వాళ్ళు లేచి బాగా తిరుగుతూ ఆశీర్వాదకరంగా ఉన్నారు. దేవుని స్తోత్రం. అంటే చదువుకి చదువుకోవడానికి చదువుకోలేకపోవడానికి తేడా చెప్తాను. చదువుకున్న వాళ్ళే బాగుపడతారు. చదువే మన ఆస్తి. అయ్య బాబాయ్, చదువు ఆస్తి. చదువుకున్న వాళ్ళే నక్సలైట్లు అయిపోయి ఎక్కడ తిరుగుతున్నారు? అడవుల్లోని. వాళ్ళందరూ ఎవరు ఐపీఎస్లో ఐఏఎస్లోనే వాళ్ళకి ఉద్యోగాలు రాక ప్రభుత్వం మీద తిరుగుబాటుతో వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళందరూ. చదువు కాదురా కావలసినటువంటిది. చదువుకోవచ్చు, చదువు లేకపోవచ్చు, కానీ దేవుని ఎడల భయభక్తులు. దేవునికి స్తోత్రం. దేవుడు ఉన్నాడనేటువంటి భయము, ఆ దేవుడే పడిపోయిన స్థితిలో నుండి లేవనెత్తుతాడనే భయము ఎవరిలో ఉంటుందో, వారు చదువుకున్న వారైనా చదువుకోలేని వారైనా.
దేవుని యెడల భయము కలగ వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వీళ్ళిద్దరూ ఇంటికాడ ఒక ఆయన కూర్చున్నారు, ఒక ఆయన ఏమో చెట్టుకాడ కూర్చున్నాడు. అలాంటి పరిస్థితిలో దేవుని దూతలు ముగ్గురు వచ్చారు. దేవునికి స్తోత్రం. ముగ్గురు వచ్చేసరికి ఇంటి దగ్గర కూర్చున్న ఆయన వెంటనే కనబడ్డాడు. ఎందుకంటే ఇంట్లోనే ఉన్నాడు కదా. వాళ్ళు ఇంటికి వెళ్ళారు. అబ్రహాము ఇంటికి వెళ్ళేసరికి అబ్రహాము కనిపించాడు. అబ్రహాము కనిపించి వారు ముగ్గురు కనిపించారు. కనిపించిన వెంటనే వారికి అబ్రహాము సాష్టాంగపడి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, సాష్టాంగపడ్డాడట. సాష్టాంగపడిన తర్వాత, అయ్యలారా మీరు ఈ రోజు మా ఇంట్లో ఉండాలి, ఈ రాత్రి మా ఇంటి దగ్గర ఉండాలి అని వారి ముగ్గురిని అడిగినప్పుడు, ఆ రాత్రి వారి దేవుని దూతల ముగ్గురు కూడా, వారి తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు, లేదంటే అబ్రహాం అయితే నా ప్రభువా అంటాడు. యేసయ్య ఒక్కడే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు ఒక్కడగానే కనబడ్డాడేమో తెలీదు. ముగ్గురు ఇక్కడేమో ప్రభువులారా అంటాడు. ఎవరో లోతైతే ఏమో ఆయనకి తండ్రి కుమార పరిశుద్ధాత్ములుగా వారికి కనబడుంచ ఉండొచ్చు. ఏదేమైనప్పుడు ఈ వేదాంత పండితులు చెప్పినటువంటిది ఆ వారు పరిశుద్ధాత్ముడు తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అని వారు అంటారు. ఏది ఏమైనా పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతుంది. అబ్రహాం అయితే ప్రభువా అంటాడు, లోతైతే ప్రభువులారా అంటాడు. దేవునికి స్తోత్రం. ముగ్గురిని ఒకే పేరుతో పిలిచాడు అబ్రహాం, ప్రభువా అని. తండ్రి కుమార పరిశుద్ధాత్ములా కనబడి ఉంటారు, ప్రభువులారా అని లోతు పిలిచాడు. ఏది ఏమైనప్పటికీ దేవుని దూతలు అబ్రహాము దగ్గరికి వచ్చారు. దేవునికి స్తోత్రం. అబ్రహాము ఆ రాత్రి వారికి విందు చేసెను, విందు చేసెను. సన్నటి ఆ తలుపు విందు చేసెను. ఎందుకంటే ఆ రాత్రి సన్నటి పిండి, పొంగని రొట్టు పిండిని వారు తయారు చేసి పొంగని రొట్టెలతో దేవుని యొక్క దూతలైనటువంటి ముగ్గురికి కూడా ఆహారం పెట్టారు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిందరే. హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా స్వరమెత్తి చప్పట్లు కొడుతూ ఆరాధిస్తూ దేవునికి నమస్కారము చేస్తూ దేవుని యొక్క దీవెన కొరకు హల్లెలూయా. ఆ రాత్రి అబ్రహాము విందు చేసినప్పుడు అబ్రహాముతో విందు చే భోజనం చేసిన తర్వాత ముగ్గురు అంటారు, షారా ఏది అని అడుగుతారు. షారా ఏదంటే షారా అని పిలుస్తాడు. ఇదిగో మరలా మీ సంవత్సరం మేము ఇక్కడికి వచ్చేసరికి షారా కుమారుని కంటదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కూర్చున్న వ్యక్తిని అవసరత తెలిసి దేవుని దూతలు దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ఇంటి దగ్గర కూర్చున్నటువంటి మనిషిని వారింట్లోనికి వచ్చి దేవుడు ఆహారం భుజించి ఆ ఇంటి యజమానురాలను ఆశీర్వదించాడు. అమ్మా మరలా సంవత్సరం వస్తావురా, నీ ఒడిలో కుమారుడు ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరులారా, గృహాలను నిర్లక్ష్యం చేస్తున్న వారులారా, కుటుంబాలను నిర్లక్ష్యం చేస్తున్న వారులారా, బిడ్డలను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి తల్లిదండ్రులారా, ఏ వయసులో వారికి జరగవలసిన ఆ వయసులో జరిగించండి. మీ జ్ఞానం వద్దు, మీ తలంపు వద్దు, మీ చిత్తం వద్దు, మీరు ఏదో అనుకోవద్దు. మనమే ఏదో కాదు అసలు అని. ఇంకా మనం ఏంటి అనుకోవడం? ఇంకా దేవుని కృప ఇలా నిలగబెట్టింది అంతే మనల్ని. ఏమి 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 కూడా దేవుడిచ్చేటువంటి ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు పుట్టలేదే ఇంకా నేను అడిగాను మొన్న, ఇద్దరు భార్య పెళ్లి చేసి రెండేళ్ళైంది, పిల్లలు ఎందుకు పుట్టలేదు? అప్పుడే వద్దనుకున్నామండి. నువ్వు కావలసినప్పుడు వస్తుందా? దేవుడిచ్చినప్పుడు తీసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రాత్రి దేవుని యొక్క దూతలు ముగ్గురు అబ్రహాం ఇంట్లో ఉండి అబ్రహామును శారాను దీవించారు. దేవునికి స్తోత్రం. ఆ ముగ్గురే మరలా ఇదిగో గవని యొద్ద కూర్చున్నటువంటి లోతు దగ్గరికి కూడా వెళ్ళారు. చదువురమ్మ పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. ఆ సాయంకాలం ఆ ఇద్దరు దేవదూతలు ఆ వెళ్ళి ఆ చేరినప్పటికీ గవని యొద్ద కూర్చున్న వారి ఇంటికి వెళ్ళారు. ఆయన కూడా ఆ గవని యొద్ద కూర్చున్న లోతు కూడా ఇంట్లో తీసుకెళ్ళాడు. ఆయన కూడా ఆహారం పెట్టాడు, ఆయన కూడా విందు చేశాడు. పొంగని రొట్టెలతో విందు చేసేసరికి ఆ యొక్క ఆయన ఉంటున్నటువంటి భయంకరమైన ప్రాంతం, ఆ లోకంలో ఉంటున్నాడు, ఆ గవిని దగ్గర ఉంటున్నాడు, ఆ గొడవల్లో ఉంటున్నాడు, ఆ పెద్దరికం కావాలనుకుంటున్నాడు, ఆ ఏదో అధికారం కావాలనుకుంటున్నాడు. ఆ స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇంట్లో ఆ రాత్రి దేవుని దూతలు ఉన్నారు. ఆ దూతలకు గలిబిలి చేసి దానికి అక్కడ యవనస్తులందరూ వచ్చారు. వచ్చి ఆ దూతలను గలిబిలి చేయబోయారు. గలిబిలి చేయబోయే సమయానికి ఆ దూతలకు దేవుని యొక్క వారికి ఆగ్రహం వచ్చి వారు చెప్తున్నారు లోతుతోని పదిహేడవ వచనంలో, ఆ దూతలు వాని వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు అబ్రహామునేమో దీవించారు. ఒరే లోతా, నువ్వు లోకంలో ఉన్నావు, లోకంలో కూర్చుంటున్నావు, లోకంలో గొడవలు కావాలి నీకు, లోకాశలు కావాలి నీకు, పెత్తనాలు కావాలి, అధికారం కావాలి, అర్హతలు కావాలి, వీటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. ఇదిగో నువ్వున్న ప్రాంతాన్ని కాల్చేస్తున్నాను, నువ్వు చచ్చిపోకుండా ఉండాలంటే నీ ప్రాణము కా దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయన ఇంట్లో కూర్చున్నారు, ఒక యజమానుడు, మరొక యజమానుడు గవిని యొద్ద.
గవని యొద్ద లోకంలో కూర్చున్నాడు. దేవుని దూతలు ఈయనింటికి వచ్చి ఈయనను ఆశీర్వదించారు. గవిని యొద్ద కూర్చున్నటువంటి వ్యక్తిని, నువ్వు చనిపోతున్నావు, నీ బిడ్డలు చనిపోతున్నారు, నీ భార్య చనిపోతుంది, కనుక ఇదిగో నువ్వు వెనక్కి తిరగకుండా నీ ప్రాణం కాపాడుకోవడానికి పారిపోమ్ము. ఎక్కడ కూర్చుంటున్నాం? ఎక్కడెక్కడ తిరుగుతున్నాం? ఏంటి మన బాధ్యతలు? ఏమిటి మన పరిస్థితులు? ఇంట్లో కూర్చుంటున్నామా? కొంతమంది ఇంట్లోనే ఉంటాం కానీ ఇంట్లో బాధ్యతలు పట్టించుకోం. ఇంటి వారి ఎడల భారం కలిగి ఉంటాం. ఇంట్లో కూర్చున్నటువంటి అబ్రహాము కుమారుణ్ణి దేవుడు బలి ఇమ్మన్నప్పుడు అబ్రహాము తన కుమారుని తీసుకుని మొరియా పర్వతం మీదకి ఎక్కి అక్కడ కట్టెలు పేర్చి ఆ కట్టెల మీద పండుకోబెడుతున్నప్పుడు ఆ కుమారుడు మౌనంగానే ఉన్నాడు. తండ్రిలో ఉన్నటువంటి భక్తి నేర్చుకున్నాడు, తండ్రి ప్రార్థన నేర్చుకున్నాడు, తల్లి యొక్క విధేయత నేర్చుకున్నాడు, తల్లి యొక్క చురుకుదనం నేర్చుకున్నాడు, తల్లికి కలిగినటువంటి ఆ యొక్క దేవుని ఎడలో ఉన్నటువంటి ఆ యొక్క సాన్నిధ్యం, ఆ సత్సంబంధాన్ని ఆ కుమారుడు నేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ తల్లిదండ్రులు నేర్పారు కూడా. చప్పట్లు కొట్టండి అందరూ. ఆ ఇంటిలో ఉన్నటువంటి అబ్రహాము శారాలను చూసి ఇస్సాకు నేర్చుకున్నాడు. ఏలీ కుమారులు, పాస్టర్ గారి కొడుకులు, దైవజనుని కొడుకులు, ప్రవచనాలు చెప్పేవారు కొడుకులు కూతుళ్ళు, భాషలు మాట్లాడేటువంటి దైవజనుడి యొక్క కొడుకులు. తండ్రి గద్దించలేదు వారిని, గారం ఎక్కువైపోయింది. యాజకులు కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి. ఎవరి పిల్లలు వీళ్ళు? విశ్వాసుల పిల్లలా? పాస్టర్ల పిల్లలు? ఇంట్లోనే ఉన్నాడు కానీ పిల్లలకు చెప్పవలసినటువంటి నీతి చెప్పలేకపోయాడు గనుక పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్ర యాజకులందరిలో, దైవజనులందరిలోనూ సిగ్గుపడవలసిన వాడు ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులు. అబ్బబ్బబ్బ. అదేంటో కానీ పూర్వం మా చిన్న వయసులోని పాస్టర్ల పిల్లలందరినీ కూడా సైతాన్ అందరూ కూడా సాతాన్తోనే ఉండేవారు. దేవుని కృపను బట్టి ఇప్పుడు పిల్లలు చాలా వరకు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పుట్టిన ఈ కాలంలో ఈ యొక్క సోషల్ మీడియా వచ్చిన తర్వాత పుట్టిన పిల్లలందరూ కూడా పాటలు నేర్చుకోవడం, ఏదో ఆరాధనలో ఉండడం, ఏదో కొంచెం మంచిగా ఉంటున్నారు. కానీ ఏలీ కుమారులు యెహోవా దృష్టికి మిక్కిలి దుర్మ. పాస్టర్ గారి పిల్లలు, ప్రార్థనాపరుడు పిల్లలు, బాప్తీసం ఇచ్చిన వారి పిల్లలు, పెళ్ళిళ్ళు చేసినోడు పిల్లలు, సమాధులు చేసినోడు పిల్లలు, దైవజనుని పిల్లలు షిలోహు అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి దేవాలయపు యాజకుని యొక్క కుమారులు యెహోవాను ఎరగని వారై గవుని యొద్ద ఇంటి దగ్గరే కూర్చున్నవాడు కొడుకు ఇస్సాకు. రే మనం మొరియా పర్వతం వెళ్ళాలి రా, వెళ్దారు నాన్న, కట్టెలు తీసి తీసుకుందా నాయనా, కట్టెలు ఉన్నవి, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, గొర్రె పిల్ల లేదేటి? యెహోవా చూచుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా తండ్రి నన్ను చంపడనేటువంటి నమ్మకము ఇస్సాకులో ఉందరా. చప్పట్లు కొట్టండి అందరూని. అరే గొర్రె లేదు నన్నుగానే వేసేస్తాడా మా బాబు అని అనుకోలేదండి. నా తండ్రి చేతిలో చనిపోవడం కన్నా ఇష్టమని ఆ దీనుడైన కుమారుడు ఇష్టపడ్డాడు గనుకనే మొరియా పర్వతం వరకు వెళ్ళాడు. దేవుని స్తోత్రం. కట్టెల మీద పండుకున్నాడు. దేవుని స్తోత్రం. తండ్రి కాళ్ళు చేతులు కట్టేస్తున్నా సరే మౌనంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇంటి వద్ద కూర్చున్న తండ్రి యొక్క పిల్లలు విధేయులుగా బ్రతుకుతారు, విధేయులై ఉంటారు. ఇంటి బాధ్యత, ఇంటి బాధ్యత, ఇంటి ఎడల తనకున్నటువంటి ఆ యొక్క ముందు చూపు, ఇంటిని కాపాడుకోవడం, ఇంటి వారిని కాపాడుకోవడం. ఈ మధ్యాహ్నపు వేళ పరిశుద్ధాత్ముడు మనందరితో మాట్లాడుతున్నాడు. పెద్దలైన తల్లిదండ్రులైన మనతోను, కుమారులు కుమార్తెలైనటువంటి మీతోను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏలీ కుమారుల వలె, ఏలీ యొక్క బిడ్డల వలె, ఏలీ బిడ్డల ముగ్గురు కూడా వారు యుద్ధంలో చనిపోతే ఏలీ మందిరంలో చనిపోయాడు. ఏలీ బా యొక్క కోడలు కనలేక గర్భవతిగా కొడుకును కనేసి ఆమె. దీనంతటికీ కారణము ఇంటి దగ్గర కూర్చోలేదు. గవిని యొద్ద వద్దు, గవిని యొద్ద ఏవో జరిగితే, లోకంలో ఏవో జరిగితే అవన్నీ మనకు అనవసరం. లోకరక్షకుడైన యేసే మనకు ముఖ్యం. దేవునికి స్తోత్రం. మన ఇంటిని గూర్చిన బాధ్యత, మన ఇంటిని గూర్చిన శ్రద్ధ, మన ఇంటిని గూర్చినటువంటి, మన బిడ్డలను గూర్చినట్టు గూర్చినటువంటి మన యొక్క ఉన్నటువంటి భారం. దేవుని బిడ్డలారా, ఇవన్నీ అండి ఇస్సాకు వలె అబ్రహాము దీవెన పొంది ఆశీర్వదించారు ఆ ముగ్గురు దేవదూతలని. లోతుకు, ఇదిగో లోత, నీ వల్ల మేము అవమానం పొందాం, మేము ఎక్కడి నుండి పారిపో, భయంకర స్థితిలో. అయితే అబ్రహాము వలె ఆశీర్వదింపబడినటువంటి కుటుంబంగా మనం ఉండాలంటే ఈ మధ్యాహ్నము చిన్న మాట మనం నేర్చుకునే వాక్యాన్ని ముగించు. ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతైనవో, ఏవి యోగ్యమైనవో, ఏవి మెప్పైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి రమ్యమైనవో గుర్తెరిగి జీవించాలి. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. నిన్న నేడు నిరంతరం మారనే మారదు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారదు. నా జ్ఞాపకాలలో చెరగని నీవే నీవే నమ్మదగిన దేవుడవు. నీవు నా పక్షమై నిలచేయున్నావు. నీవే నీవే తగిన దేవుడవు. నీవు నా పక్షమై నిలిచేయున్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారదు.